ఎవరు విడాకులు తీసుకున్నా నాతో పెళ్లి అని రాసేవారు మీనా కమెంట్స్. దక్షిణాది సినీ ప్రియులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు మీనా. బాలనటిగా తెరగేట్రం చేసిన ఆమె ఆ తర్వాత అగ్ర కథానాయికగా సత్తా చాటింది. 90వ దశకంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇప్పటికీ సినిమాల్లో యాక్టివ్గా ఉంటుంది. సీనియర్ హీరోయిన్ మీనా గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఈ అమ్మడు ఆ తర్వాత కథానాయికగా ప్రశంసలు అందుకుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో స్టార్ హీరోస్ అందరి సరసన నటించి మెప్పించింది. తక్కువ సమయంలోనే స్టార్ స్టేటస్ సొంతం చేసుకుంది. ఒకప్పుడు కథానాయికగా రాణించిన మీనా ఇప్పటికీ సినిమాల్లో యాక్టివ్గా ఉంటుంది. సీనియర్ హీరోలకు జోడిగా నటిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా విలక్షణ నటుడు జగపతి బాబు జయమ్ము నిశ్చయమ్మురా కార్యక్రమానికి అతిథిగా హాజరై తన కెరీర్ విషయాలు పంచుకుంది. కృష్ణ, రజనీకాంత్ ఇద్దరికీ తాను కూతురిగా, హీరోయిన్గా నటించినట్లు చెప్పారు. అలాగే చాలామంది నిర్మాతలు ఫ్లాపుల్లో ఉన్నామని, తక్కువ డబ్బుతో సినిమా చేస్తున్నామని తనను సంప్రదించేవారని తెలిపింది. అందుకు తాను కూడా సరేనని చెప్పానని, అలాంటి చిత్రాలు సూపర్ హిట్ అయ్యాయని తెలిపింది. మీనా మాట్లాడుతూ సినిమాలో సూపర్ హిట్ అయిన తర్వాత నన్ను మర్చిపోయేవారు. ఎప్పుడూ ఇలాగే జరిగేది. కెరీర్లో వరుసగా అవకాశాలు వస్తున్నప్పుడే పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత పాప పుట్టిన 2 ఏళ్లకు మలయాళం సినిమా దృశ్యం కోసం నన్ను సంప్రదించారు. పాపను వదిలి వెళ్ళలేక ఒప్పుకోలేదు. కానీ కథ రాసేటప్పుడు నన్ను ఊహించుకొని రాసామని అన్నారు. వేరే వారితో సినిమా చేయలేమని అన్నారు. దీంతో ఒప్పుకున్నాను అని చెప్పారు. రెండో వివాహం గురించి మాట్లాడుతూ నా భర్త చనిపోయిన వారానికే నేను రెండో పెళ్లి చేసుకున్నట్లు రూమర్స్ రాశారు. వాళ్లకు కుటుంబాలు ఉండవా, ఇలా రాస్తున్నారని చాలా బాధపడ్డాను. ఆ తర్వాత ఇండస్ట్రీలో ఎవరు విడాకులు తీసుకున్నా నాతో పెళ్లి అని రాసేవారు. అలాంటి వార్తల వల్ల నాకు అసహ్యం వేసేదంటూ చెప్పుకొచ్చింది. 2009లో సాఫ్ట్వేర్ విద్యాసాగర్ను వివాహం చేసుకున్నారు మీనా. 2022లో ఆయన అనారోగ్యంతో కన్నుమూశారు.